రామేశ్వరం శ్రీరాముడి అడుగుజాడల్లో నిర్మించిన పవిత్ర క్షేత్రం. 22 తీర్థాల అద్భుత రహస్యం, రామసేతువు మర్మం, జ్యోతిర్లింగ స్థలం అనే గౌరవం ఇవన్నీ రామేశ్వరాన్ని విశిష్టంగా నిలబెడుతున్నాయి. ఈ వీడియోలో రామేశ్వరం అంతుచిక్కని రహస్యాలు మీకోసం shorts రూపంలో అందిస్తున్నాము. చూడండి, పంచుకోండి, భక్తితో రామేశ్వరాన్ని గుర్తించండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. దక్షిణ భారతదేశంలో హిందువుల ఆధ్యాత్మిక యాత్రలో అత్యంత పవిత్రమైన ప్రదేశం రామేశ్వరం. ఇక్కడ ప్రతి రాయి, ప్రతి అలలోనూ అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. ఇక్కడ 22 పవిత్ర తీర్థాలు ఉన్నాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ప్రతి తీర్థంలోని నీటి రుచి వేరుగా ఉంటుంది. ఇదే రామేశ్వరం మహిమ. ఇంకో రహస్యం రామసేతు. శాస్త్రవేత్తలు చెబుతున్నారు ఇది సహజసిద్ధమైన నిర్మాణమని. కాని పురాణాలు మాత్రం శ్రీరాముడు లంక యుద్ధానికి ముందు ఈ సేతువును నిర్మించారని చెబుతున్నాయి. రామేశ్వరంలో రాముడు స్వయంగా లింగాన్ని ప్రతిష్ఠించారని నమ్మకం. అందుకే ఈ స్థలం హిందువులలో ఒక ప్రధాన జ్యోతిర్లింగంగా పరిగణించబడుతోంది. శాస్త్రవేత్తలకు, భక్తులకు ఒకే అనుమానం: రామేశ్వరం రహస్యాలన్నీ ఎప్పటికి బయటపడతాయా, లేక ఇవి ఎప్పటికీ మర్మమేనా? ఇది కేవలం ఆలయం కాదు, భక్తి, చరిత్ర, మర్మాలు కలిసిన ప్రదేశం. ఇదే రామేశ్వరం. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఓం నమ శివాయ అని కమెంట్ చేసి మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ శంభో శంకర.